Hi, hello, namaste. Welcome to Kissik Talks. This show sponsor by Mukunda Jewellers. ఈరోజు మన కిసిక్ టాక్స్కి రాబోతున్న సెలబ్రిటీ ఎవరంటే, ఈ మేడంని చూస్తే ఎవరైనా అనాల్సింది మేడం సార్ మేడం అంతే. ఆవిడెవరో కాదు, my most favourite Sreevani గారు. హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
హలో వర్ష గారు, నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
ఇలా ఉన్నాను ఏదో మీ దయతో.
నువ్వు ఎప్పుడు అందంగానే ఉంటావులే అబ్బా. నా చిన్నప్పటి నుండి చూస్తున్నావు, అలాగే మెయింటైన్ చేస్తున్నారు. హౌ
చాలా పూర్ టేస్ట్ నీది.
ఓకేనా? నువ్వు చెప్పమన్నట్టు చెప్పా, నువ్వు చెప్పమన్నట్టు చెప్పా.
అయిపోయి మొత్తం ఎపిసోడ్ అంతా నేను చెప్పమన్నట్టే చెప్పు.
అంతే అంతే. మాది చాలా ఒక టెన్ ఇయర్స్ పరిచయం అనమాట.
టెన్ ఇయర్ నైన్ ఇయర్స్ అంతే, నైన్ ఇయర్స్.
అయితే ఓకే, అంతే, అదే చెప్పాలి కదా. నైన్ ఇయర్సే చెప్పమంది కాబట్టి, నైన్ ఇయర్సే చెప్పమంది కాబట్టి సో నైన్ ఇయర్స్ పరిచయం అనమాట మాది.
ఏంటి Sreevani, YouTube, Instagram, social media ఇవన్నీ కాకుండా ఇంకేం చేస్తున్నావు చెప్పు?
అసలు ఫస్ట్ నువ్వు నన్ను నువ్వు నన్ను అడగాల్సింది ఏంటి? నేను ఒక సీరియల్ యాక్ట్రెస్ని, ఏం సీరియల్ చేస్తున్నావు అని చెప్పాలి.
ఏంటి? సి ఎక్కడ వదులుతున్నావు నువ్వు? సీరియల్ చేస్తావు, ఇన్స్టాగ్రామ్ చేస్తావు, యూట్యూబ్ చేస్తావు, ఏది చూసినా శ్రీవాణి శ్రీవాణి శ్రీవాణి. ఇవన్నీ కాకుండా ఏం చేస్తున్నావు చెప్పవా ప్లీజ్?
ఇవన్నీ కాకుండా ఇంకేం చేయాలరా, ఇవన్నీ కాకుండా ఇంకేం చేయాలరా. సో నేను సీరియల్, ఎందుకంటే ఇండస్ట్రీకి నేను నా చిన్నప్పుడు నా సెవెంత్ క్లాస్లో నేను స్టార్ట్ అయ్యాను కాబట్టి నాకు ఇంకా ఇదే లోకం, ఏదున్నా సరే ఇదే ఇండస్ట్రీలో నేను కంటిన్యూ చేస్తుంటాను. ప్రజెంట్ అయితే మా టీవీలో నిన్ను కోరి అనే సీరియల్ చేస్తున్నాను, అండ్ జీ తెలుగులో లక్ష్మీరావి మా ఇంటికి అనే సీరియల్ చేస్తున్నాను, అండ్ ఇంకొక దగ్గర ఇంకొక షో చేస్తున్నాను హోస్టింగ్లో.
అవును,
అది కాకుండా నా యూట్యూబ్ ఛానల్, మా ఆయన యూట్యూబ్ ఛానల్, మా పాప యూట్యూబ్ ఛానల్, మా ఇన్స్టాగ్రామ్స్, అండ్ అలాగే మా పాప డీ ప్రోగ్రాము, మా ఆయన జెమిని టీవీ సీరియల్ మా ఇంటి దేవత ఆయన చేస్తున్నారు. అలాగే ఒక థర్టీ ఫైవ్ యూట్యూబ్ ఛానల్స్ మా ఆయన మెయింటైన్ చేస్తున్నారు.
ఇన్ని చేస్తూ ఇంట్లో ఎలా మేనేజ్ చేస్తున్నావు శ్రీవాణి నువ్వు అసలు?
ఒకసారి మా ఇంటికి రా, నేను చూపిస్తాను మార్నింగ్ నుంచి నైట్ వరకు మా స్కెడ్యూల్ ఏంటి అనేది.
అసలు నాకు తెలుసు కదా, పొద్దు నుంచి లేస్తే ఒక ట్రైన్ లాగా తిరుగుతూనే ఉంటుంది.
అవును అవును అవును.
ఎలా ఉన్నారు విక్రమ్ అన్న?
విక్రమ్ కూడా సూపర్, ఇప్పుడు మాలేసుకున్నారు. స్వామి శరణమయ్యప్ప.
ఓ స్వామియా? ఓ స్వామి బాగున్నారా?
యా యా,
ఇప్పుడు అమ్మ మహానటి, నాన్న స్వామి, ఆయన ఒక అంతకు మించి నటి, అంతకు మించి నటి.
ఆయన అంతకు మించి.
ఇప్పుడు పాప ఏ నటి అవబోతుంది?
పాప ప్రజెంట్ అయితే డీ ప్రోగ్రాంలో చేస్తోంది, ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతోంది.
అసలు శ్రీవాణి బేసిక్గా ఢీ ఛాన్స్ వచ్చినప్పుడు నీకు ఎలా అనిపించింది రాజనందినికి?
అంటే ఇలా గిల్లుకొని కూర్చున్నాను, అంటే ఇలా గిల్లుకొని కూర్చున్నాను. ఏంటి డీ ప్రోగ్రామ్ మా పాపను అడుగుతున్నారంటే ఇది ఏదో రీల్స్ ఏదో ముప్పై సెకండ్లు అలా చేస్తుంది కదా, దీనికి ఏమొచ్చని. పోనీ ఎవరెవరు చేస్తున్నారంటే భూమిక, మణికంఠ, రాజు, సంకేత్, వీళ్ళందరూ టైటిల్ విన్నర్స్, జానులిరి.
సీనియర్స్ అందరూ టైటిల్ విన్నర్స్.
వీళ్ళతో మా పాప ఏం చేస్తుంది, సరే పోన్లే వచ్చిన అవకాశాన్ని మనం కాదనకూడదు, పాపకు కూడా ఇంట్రెస్ట్, మేమేం బలవంతం పెట్టలే. సో లక్కీగా చేసింది, అలాగా బాగా చేస్తుంది, మంచి ఇంప్రూవ్ అయింది. చిన్నప్పటి నుంచి నేను దాన్ని క్లాసెస్కి పంపించలేదన్నటువంటి బాధ నాకు డీ ప్రోగ్రామ్ తీర్చేసింది.
ఒకప్పుడు శ్రీవాణి రంగంలో ఊపి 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 ఊపి
కానీ ఇంత డ్యాన్స్ కాదులే, అది మా టైంలో మా స్టైల్లో డ్యాన్సులు అంతే.
అప్పుడు అదే ఎక్కువ, చాలా ఎక్కువ అంత చేయడం.
యాక్చువల్లీ కరెక్టే, అప్పుడు అదే ఎక్కువ.
అప్పుడు అదే ఎక్కువ, ఇప్పుడు ఇదే ఎక్కువ, అంతే కదా.
అవును అవును.
బేసిక్గా శ్రీవాణి ఒక ఫ్రెండ్, ఒక టీచర్ అంటాను. శ్రీవాణి వాళ్ళ హస్బెండ్ ఏమో అన్న అన్న అంటాను. వీళ్ళ అమ్మాయిని మాత్రం చెడ్డీ దోస్త్ అంటాను. చెడ్డీ దోస్త్ అంటే చెడ్డీలతో మాకు ఒక అనుబంధం ఉంది, చెడ్డీలతో మాకు ఒక అనుబంధం ఉంది. అమ్మ తొందరలో నా బంగారు తల్లి నా చిట్టి కూన టైటిల్తో రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను Sreevani.
Thank you so much.
బేసిక్గా సీరియల్స్కి మనం షూటింగ్కి వెళ్తాం, కానీ మీరేంటి పెళ్లి చేసుకోవడానికి వెళ్ళారంట సీరియల్ నుంచి.
ఓహో ఓహో అక్కో చాలా పట్టావుగా, చాలా పట్టావుగా. ఎక్కడ ఎక్కడ వేర్? ఓకే, ఇది సీరియల్ షూటింగ్ నుంచి అనేది కాదు క్వశ్చన్. యాక్చువల్లీ సీరియల్ చేసే టైంలో, అంటే షూటింగ్కి వెళ్ళినప్పుడు కాదు, ఇంట్లో ఇంట్లో నుంచే నేను మా వారు వెళ్ళి పెళ్లి చేసుకున్నాం అనమాట.
అంటే అప్పుడు నీకు సెవెంటీన్ ఇయర్స్లో ఏ ధైర్యం చూసి,
ఇప్పుడు ఇప్పుడు నా కూతురికి కూడా అదే వయసు రాబోతుంది కాబట్టి ఇలాంటి మనం ఆపేద్దాం.
ఏమీ తెలియని ఏజ్ కదా అది.
ఏమీ తెలియని ఏజ్, కాకపోతే తెలియని పర్సన్ కాదు. నేను ఇండస్ట్రీకి రావడానికి రీజనే మా వారు. అంటే మా మమ్మీ, అసలు నేను స్టేజ్ మీద డాన్స్ చేస్తున్నానంటే మా వారు, మా మమ్మీ మా వారితో మాట్లాడడం, ఆయన అప్పట్లో ఈవెంట్స్ చేసేవాళ్ళు, is a choreographer, ఆయనే చేయించారు.
ఓ
దాని తర్వాత మీకు డాన్స్లు వద్దమ్మా యాంకరింగ్ చేయండి అని ఆయనే యాంకరింగ్కి తీసుకెళ్లారు. సో ఆయనే కాబట్టి నాకు పెద్దగా కొత్తగా ఏమనిపించలేదు. ఫ్యామిలీ అంతా తెలుసు, మా అత్తమ్మ గారు, మా మావయ్య గారు, అంటే తెలిసిన వాళ్ళు బాగా, కాబట్టి నాకేం అనిపించలే, తెలియలే.
అంటే ఇంకా లైఫ్ లాంగ్ ఈయన ఓకే పర్లేదు నా లైఫ్లో.
ఇంకా నేను అంత ఆలోచించలేదు, ఈయన పక్కనుంటే చాలా అనిపించింది అంతే.
ఇప్పుడు మరి మా రాజనందిని కూడా సెవెంటీన్ ఇయర్స్ వస్తున్నాయి.
అరే ఏం చేద్దాం అనుకుంటున్నారు నువ్వు ఇంటర్వ్యూని? ఈ క్వశ్చన్ అడిగినందుకు గాను ఆడియన్స్ నీకు మామూలుగా ఇవ్వరు, చెప్తున్నాను నీకు.
అయితే ఫ్యూచర్లో రాజనందిని ఏమైనా నువ్వు యాక్సెప్ట్ చేస్తావు, హీరోయిన్ అయినా.
డెఫినెట్గా తను ఏదైనా మంచి డెసిషన్ తీసుకుంటే నేను ఎప్పుడూ కూడా చెప్తాను, వెనకాల నేను సపోర్టివ్గా ఉంటాను అని.
ఇప్పుడు ఫ్యూచర్లో ఒక సీరియల్ చేయాలి అనుకుంటే కూడా మీకు ఓకేనా?
తన ఇంట్రెస్ట్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఏదైనా సరే. ఇప్పుడు నేను డెఫినెట్గా నేను ఇంటర్ సెకండ్ ఇయర్తో ఆగిపోయాను. ఎడ్యుకేషన్ వాల్యూ అనేది నా ఈ జర్నీలో నాకు చాలా బాగా తెలిసింది. నాకు ఇప్పుడు కూడా, నా I'm thirty six years old, నాకు ఇప్పుడు కూడా నాకు చాలా అవసరం, నాకు అది లేదు. అట్లీస్ట్ నా కూతురికి నేను అది ఇవ్వాలి. నేను ఒక్కటి మా వారిని పెళ్లి చేసుకోవడంలో రిగ్రెట్ ఫీల్ అయ్యేది ఒకటే ఏంటంటే, అరే నా ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఇన్ని చేసుకుంటే బాగుండేది, లేదంటే చేసుకున్న తర్వాత అయినా కంప్లీట్ చేస్తే బాగుండేదని. ఈ ఇండస్ట్రీలోకి రావడం వల్ల బ్యాక్ టు బ్యాక్ వర్క్ ఉండడం వల్ల నా ఎడ్యుకేషన్ అనేది అక్కడ ఫుల్ స్టాప్ పడిపోయింది. ఉండుంటే ఇంకొంచెం బాగుండేది అన్న ఫీలింగ్ నాకు ఉంది. అది మా పాపకు ఆ ఫీలింగ్ లేకుండా ఉండడానికే ఎడ్యుకేషన్ అంటున్నాను. అది చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్ లైఫ్లో. మరి ఇప్పుడు ఈ కాస్ట్లీ చదువుని చూస్తే నీకు ఏమనిపిస్తూ ఉంటుంది శ్రీవాణి?
సో నేను డెఫినెట్గా ఒక విషయం ఏం చెప్తాను అంటే, శ్రీవాణి గారిని ఎందుకబ్బా పిలిచారు ఇంటర్వ్యూకి అనేది మీరు ఎవ్వరు అనుకోకుండా, నేను నా టూ థౌజండ్ టూ నా సెవెంత్ క్లాస్లో నేను ఎప్పుడైతే ఇండస్ట్రీలో అడుగుపెట్టానో అక్కడ నుంచి నా నా చదువు పోయింది. దానికి ముందు మీరు డాష్ పెట్టుకోండి, మీరు డాష్ పెట్టుకోండి అనమాట. సో అది చాలా ఇంపార్టెంట్.